హాయ్ హలో ఫ్రెండ్స్, మన వంట ముచ్చట్లకు స్వాగతం. ఇక్కడ చాలా చాలా రకాల నాటుకోళ్ళు ఉన్నాయండి. కాకపోతే మనకు చాలా ఈ నాటుకోళ్ళు అనేవి చాలా తిన్నాము, అంత బాగుంది. దీన్ని పట్టుకోవడం కోసం చాలా ప్రయత్నం చేసినాడు మన పిల్లోడు. కాకపోతే పట్టేసుకున్నాము, కుదరలేదు మనకు. దీనికన్నా దీంట్లో కడక్నాథ్ కోళ్ళు అనేటి రెండు బాగా నచ్చాయండి మాకు. దీంట్లో కడక్నాథ్ కోళ్ళు ఉంటే అదిగో తీసుకొని వస్తున్నాడు మన పిల్లోడు కడక్నాథ్ కోళ్ళు. ఇవి తీసుకొని పోయి ఈరోజు మనం రెడీ రెసిపీ రెడీ చేద్దాం. మన పొలం దగ్గర ఈ పాడుబడిన బావి ఉంది, అక్కడి నుంచి అక్కడే కొంచెం ఆహ్లాదకరంగా గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రశాంతంగా వాతావరణము. ఇక్కడ తీసుకొని వచ్చి కోడిని డ్రెస్సింగ్ చేయడం అయింది. డ్రెస్సింగ్ అయిన తర్వాత దాన్ని బాగా నిప్పుల మీద కాల్చామండి. బాగా దాన్ని బాగా ఎర్రగా వచ్చేటట్టు నీట్గా కాల్చుకొని ఆ బొచ్చంతా ఒలుసుకొని నీట్గా రెడీ చేసామండి. చూడండి బాగా ఒకసారి ఎలా కాల్చాలో. తర్వాత దీన్ని బాగా కాల్చిన తర్వాత నీట్గా కడుక్కున్న తర్వాత దీనికి పసుపు పూసుకొని బాగా రుద్దుకోవాలండి. యాంటీబయాటిక్ కదా, ఏదన్నా ఉంటే బ్యాక్టీరియా నీట్గా అయిపోతుంది కాబట్టి. ఇదంతా క్లియర్ అయిన తర్వాత ఇప్పుడు మనం దాన్ని డివైడ్ చేసుకుందాం. కటింగ్ స్టార్ట్ చేసామండి. చూడండి ఒకసారి, చిన్న చిన్న పీసెస్ అన్ని లెగ్ పీసెస్ ఇలా డివైడ్ చేసిన తర్వాత బాగా కాల్చి కట్ చేసుకున్నామండి. మొత్తం దాంట్లో ఉండే డస్ట్ అంతా, గ్రీ గలీజ్ అంతా ఇవన్నీ తీసేయాల్సి వస్తుంది. తర్వాత దాన్ని పీసెస్ పీసెస్ కట్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇక్కడ మనకు మనం కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి మనకు కావాల్సిన సైజులో పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. మనం ఇప్పుడు పులుసు చేసుకుంటున్నాం కాబట్టి మనకు కావాల్సిన పీసెస్ అన్ని మనమే కట్ చేసుకుంటాం, మనకి ఎలా కావాలో చిన్న చిన్నగా. రెండు కేజీలు నాటుకోడిలోకి కావాల్సిన పదార్థాలు: వంద గ్రాములు ధనియాల పొడి, వంద గ్రాములు కారము, తగినంత అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం కొబ్బరి పొడి, పుదీనా, కరివేపాకు, ఆయిల్ ప్యాకెట్, ఆనియన్స్, టమాటా. రండి ఇప్పుడు స్టార్ట్ చేద్దాం. రెండు కేజీల నాటుకోడిలోకి కొంచెం నూనె, నూనె కాగింది. ఇప్పుడు కొన్ని ఆనియన్స్ వేసుకున్నాం, కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం దోరగా కాగుందాం. కొంచెం సాల్ట్ వేసుకుందాం.
కొంచెం పసుపు వేసుకుందాం. ఇప్పుడు మనం చికెన్ యాడ్ చేసుకుందాం దీంట్లో, నాటుకోడి. ఈ నీళ్ళన్నీ ఉండకూడదండి. ఇది కొద్దిసేపు ఉడికేదాకా దీన్ని మూత పెట్టి కొంచెం మంట తగ్గించి పెడదాం. కొంచెం ఉడుకుతుంది, తర్వాత మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. బాగా హీట్ అయ్యేదాకా కొద్దిసేపు ఒక పది నిమిషాలు ఇది ఆఫ్ చేసి పెట్టుకుందాం, దీన్ని మూసి పెట్టుకుందాం. ఇది బాగా వేగిన తర్వాత కొద్దిగా కారం పొడి, మంచి బాగా మొత్తం కలిసేటట్టు చేసుకోవాలి. మనం అనుకున్న దానికంటే బాగా టేస్టీగా వచ్చేటట్టు ఉందండి. స్మెల్ మాత్రం గుమాయిస్తుంది. ఒక పది నిమిషాలు మూసి దాన్ని కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఎంతవరకు ఉడికిందో ఒకసారి చెక్ చేసుకుందాం. ఓకే అండి, బాగుంది, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు కొన్ని టమాటాలు కట్ చేసిన టమాటాలు ఉన్నాయి కదా, దీంట్లో కొన్ని యాడ్ చేసుకుందాం. ఒక్క నిమిషం. ఇప్పుడు కొన్ని టమాటాలు యాడ్ చేసుకుందాం, కొంచెం కలుపుకుందామండి. నాటుకోడి టేస్ట్ అంటే ఇలాగే తినాలి. ఓకే ఫ్రెండ్స్, కొంచెం ఉడుకుతా బాగుంది. ఇప్పుడు కొంచెం కరివేపాకు, కొత్తిమీర కొంచెం.
వేసి కొంచెం మరగనిద్దాం ఫ్లేవర్ కోసం. ఇంకా లాస్ట్ ఫైనల్ అండి, బాగా ఉడికింది. కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నాం, చాలు. కొంచెం వేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా లాస్ట్ కొంచెం కలబెట్టి ధనియాల పొడి ఒకటి వేసేసుకుంటే ఇంకా మనకు కావాల్సింది రెడీ అయిపోతుంది. చాలు ఫ్రెండ్స్. ఇంకా ఇంకొంచెం మంట తగ్గించుకొని దీన్ని లైట్గా ఉడికించుకుందాం. దీని తర్వాత మనం సంగటి రెడీ చేస్తున్నాం. దాంట్లో ఇది తింటే సూపర్. ఓకే ఫ్రెండ్స్, మనకు కావాల్సిన రాయలసీమ కడక్నాథ్ నాటుకోడి పులుసు రెడీ. ఇప్పుడు దీన్ని సంగటిలో టేస్ట్ చూద్దాం. ఓకే, రాయలసీమ రాగి సంగటిలోకి ఒక కిలో బియ్యం నీట్గా కడుక్కుందాం. ఒక కిలో బియ్యము దీంట్లో వేసుకుందాం, కడుక్కున్నాం. ఇప్పుడు దీంట్లో సగానికి బియ్యం వేసుకున్నాం కాబట్టి నానిన తర్వాత ఇప్పుడు ఫుల్గా దీన్ని ఫుల్ వాటర్ వేసుకుందాం. సరే, దీని నిండా వాటర్ వేసుకుందాం. సరే, దీన్ని పొయ్యి దగ్గర తీసుకుపోదాం. ఇంకా మనం ఈ కడిగిన బియ్యము పొయ్యి మీద పెట్టుకుందాం. పెట్టి దీన్ని మరగనిద్దాం బాగా. ఒక పిరికెడు ఉప్పు, సాల్ట్ వేసుకుందాం. దీన్ని హాట్ బాయిల్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఇప్పుడు మనము వన్ కిలో రైస్ వేసుకున్నాం కదా, చాలా బాగా ఉడికింది చూడండి. ఇలా ఉడికిన తర్వాత దీంట్లో ఇప్పుడు మనము రాయలసీమ రాగి పిండి కలుపుకోవాలి. ఇలా చూడండి. ఓకే అండి, అంత రాగి పిండి వేసుకున్నాము. ఇప్పుడు దాన్ని మనము మూసి పెడదాం. రైట్, ఒక పది నిమిషాలు ఆగిన తర్వాత దీన్ని మనం ఇప్పుడు పిండి వేసుకున్నాం కదా, ఒక పది నిమిషాలు దీన్ని బాయిల్ చేసిన తర్వాత తర్వాత దాన్ని ముద్దలు చేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది కొంచెం దింపుకుందాం.
అబ్బా, ఇప్పుడు రాయలసీమ Ragi Sangati చేసుకున్నాం కదా, దీన్ని కొంచెం ఇలా ఎనుపుకోవాలి. ఇలా బాగా తిప్పి తర్వాత మనం ముద్ద చేసుకుంటే రాగి ముద్ద అంటారు. సంగటి రెడీ అవుతుంది. మన ముద్ద, సంగటి ముద్ద, రాయలసీమ సంగటి ముద్ద ఒక్కసారి చూడండి ఎట్లా ఉందో. బా సూపర్ సార్, చాలా బాగుంది. ఒక్కసారి దీన్ని మీరు టేస్ట్ చేశారంటే మీరు బిర్యానీ కూడా పనికిరాదు దీని ముందు. మనం చేసిన నాటుకోడి ఒక్కసారి, కడక్నాథ్ కోడి ఒక్కసారి చూడండి, ఏమన్నా రుచి ఉందా? అబ్బాబాబాబాబా, సూపర్ సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్గా ఉందండి. మన రాయలసీమ నాటు సంగటి, మన నాటు కోడి, కడక్నాథ్ కోడిది రుచి ఒక్కసారి టేస్ట్ చేద్దాం. అబ్బాబాబాబా, ఏమన్నా టేస్టా? Super sir, super. ఎట్లా ఉందంటే ఇది మన పొలాలలో ఇది చేసిన ఈ రుచి ఎక్కడ రాదు. ఎక్కడ చేసినా మనము ఇంత టేస్ట్ చూడలేం. సూపర్.